వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్, రాయలసీమ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ప్రజలు, ముఖ్యంగా మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం ఒడిశా తీరానికి సమీపంలోని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడిందని అధికారులు వివరించారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడతాయని స్పష్టం చేశారు. ఇక వాతావరణ శాఖ సూచనల ప్రకారం ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో కూడా ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే సూచనలు ఉన్నాయి. వర్షాలతో పాటుగా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్ లైన్ అందిస్తారు. సూర్యప్రకాష్, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
Yes Chakri, good morning. వాయువు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. దాదాపు కోస్తాంధ్రాకైతే భారీ వర్ష సూచన ఉండటంతో ఆరెంజ్ అలర్ట్ మొత్తం జారీ చేయడం అయితే జరిగింది. వాయువు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన కారణంగా రాయలసీమ జిల్లాలకు అన్నింటికి అన్ని రాయలసీమ జిల్లాలకు కూడాను ఎల్లో అలర్ట్ హెచ్చరికలు జారీ చేశారు. అలానే ఉత్తర కోస్తాలో అయితే భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిసర ప్రాంతాల్లో ఏవి ఎవరైతే మత్స్యకారులు సముద్రాలకు వెళ్తారో వాళ్ళెవరు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని, వాళ్ళని అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని కూడా ప్రస్తుతం సూచిస్తున్న అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఒడిశా తీరానికి సమీపంలో వాయువు బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్రంగా కొనసాగడంతో దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా తోడవడంతో అయితే పూర్తిగా ఈ యొక్క భారీ వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కురుస్తున్నాయనే విషయాన్ని అయితే అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ దీనిపై దీని ప్రభావంతో వర్షాలు మరింత ఉధృతంగా నాలుగు మరొక నాలుగైదు రోజుల్లో అయితే కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి రానున్న మూడు రోజుల్లో కూడా మరింత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని హోంశాఖ మంత్రి ఆ వంగలపూడి అనిత కూడా ప్రస్తుతం ఇప్పుడు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. దీనిపైన సమీక్ష సమావేశాలను కూడా నిర్వహిస్తూ అధికార అధికార యంత్రాంగంతో అడుగడుగునా కూడా సమీక్ష నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఈ వర్షాలతో పాటు తీరం వెంబడి దాదాపు ముప్పై ఐదు నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉండటంతో పర్యాటకులు కూడా ఎవరు కూడా సముద్రం వద్దకు వెళ్ళొద్దనే విషయాన్ని కూడా హెచ్చరి హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అల్పపీడన ప్రభావంతో పలు జిల్లాల్లో వర్షాలు కురవడంతో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటికీ అప్రమత్తం అవుతూ అధికారులందరినీ కూడా వాళ్ళందరితో కూడా ఫోన్ లో వంగలపూడి అనిత ఫోన్ మాట్లాడడం జరిగింది. దానిపైన సమీక్ష సమావేశాలు అధికారులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎవరు కూడా సెలవులు ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే సెలవులు ఉన్నారో వాళ్ళందరూ సెలవులను కూడా రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వర్షాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్న హోంమంత్రి అప్రమత్తం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని జిల్లాల్లో కూడా ప్రస్తుతం కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ జిల్లాలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అత్యధికంగా వర్షాలు కురవడంతో అక్కడ ఏదైతే స్వర్ణ స్వర్ణముఖ నది కావచ్చు, ఇంద్రావతి నది కావచ్చు, ఈ నదులన్నీ కూడా భారీ ఎత్తున అయితే పొంగి పొరలడంతో అయితే ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అలానే అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున అయితే వర్షం పై ఎగువ నుండి కిందకి రావడంతో దాదాపు రోడ్లతో పాటు రైల్వే ట్రాక్స్ కూడా కొట్టుకుపోవడంతో రాకపోకలు మొత్తానికి కూడా అంతరాయం ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ దీనికి సంబంధించి యువతల ఆ తెలంగాణలో అత్యధికంగా వర్షం కురవడంతో గోదావరి, కృష్ణా నదులు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉంది. ప్రజలంతా కూడా దీనిపైన అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని కూడా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని ఒకటికి రెండు సార్లు అయితే ఆ సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో మొన్న వారం రోజుల క్రితం కురిసిన వర్షంలో అయితే కొంతమంది వేటకు వెళ్ళడంతో ఇద్దరు మత్స్యకారులు అయితే మృతి చెందిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఎవరిని కూడా వెళ్లకుండా ముందస్తు జాగ్రత్తగా అక్కడ పోలీసులను కూడా అక్కడ సముద్ర తీరాల ప్రాంతంలో పోలీసులను కూడా రక్షణ రక్షణగా అయితే ఉంచిన పరిస్థితి ఉంది. సహాయక చర్యలు ఎవరైతే భాగంగా ఉంటారో ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎన్ఆర్ఎస్ బృందాలు కూడా సిద్ధం చేస్తూ ప్రతి జిల్లా కేంద్రంలో కావచ్చు, మండల కేంద్రంలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా తీసుకెళ్లి అక్కడ అధికారులంతా కూడా సంసిద్ధం చేసే విధంగా కనిపిస్తుంది. మరో విధంగా అయితే హోర్డింగ్స్ కానీ భారీ చెట్లు, గతంలో ఎప్పటి నుండో కూలిపోయే అవకాశం ఉన్న చెట్లు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తక్షణమే తొలగించాలని అధికారులను అయితే హోంమంత్రి ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తొలగించిన పరిస్థితి ఉంది. అలాగే ఘాట్ రోడ్లు ఏవైతే ఉన్నాయో పాడేరు నుండి కావచ్చు, యువతల ఒడిశా నుండి సుంకి నుండి ఆ సాలూరు సాలూరు పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఉందో ఒడిశా నుండి ఇచ్చే సుంకి ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ అరకు ప్రాంతంలో ఈ మూడు ఘాట్ రోడ్లను కూడా ప్రస్తుతం నిలిపివేస్తూ అక్కడ జనరల్ వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ వీటిని కూడా అనుమతించిన పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి ఘాట్ రోడ్డు కూడా కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో గత పదిహేను రోజులుగా కూడా ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయి ఏజెన్సీ ప్రాంతాల్లో. దానికి సంబంధించి భారీ ఎత్తున అయితే కొండలన్నీ కూడా నానిపోవడంతో ఏమైనా కూలిపోయే అవకాశం ఉండడంతో, కొండల కొండ చర్యలు కింద పడే అవకాశం ఉండడంతో ప్రస్తుతం దానికి రాకపోకలు అయితే నిలిపివేస్తారు. ప్రైవేట్ ఎమర్జెన్సీ వెహికల్స్ కావచ్చు, అలానే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన వెహికల్స్ మాత్రమే అనుమతించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రజలంతా కూడా క్షేత్రస్థాయిలో అధికారులందరూ అందుబా ప్రజలకు క్షేత్రస్థాయిలో అధికారులంతా అందుబాటులో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సముద్రం కూడా పూర్తిగా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఆ దరిదాపుల్లో కూడా తీరం వెంబడి కూడా రోడ్డుకి దగ్గరగా కూడా ఈ యొక్క ఆ అలలు కొట్టుకు రావడంతో సముద్రం పరిసర ప్రాంతాలకు ప్రజలు కూడా వెళ్ళడానికి భయపడిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న నిన్న సాయంత్రం అయితే విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లాలో పరిసర ప్రాంతాల్లో అయితే దాదాపు భారీగా అయితే వర్షం పడింది. దానికి సంబంధించి రోడ్లన్నీ జలమయం కావడం, అలానే డ్రైన్ సిస్టమ్ మొత్తం కూడా కొలాప్స్ కావడంతో ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన జీవీఎంసీ కావచ్చు, అలానే స్థానిక అధికారులు కావచ్చు, వీళ్ళు వెంటనే వాటిని క్లియర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. Chakri.
Right, thank you Surya.